కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గంలో భారతదేశ ఎన్నికల సంఘం, తెలంగాణ రాష్ట్ర ఎన్నికల సంఘం, కామారెడ్డి జిల్లా కలెక్టర్ జితేష్ పాటిల్ ఆదేశాల మేరకు 5K run Yellareddy RDO మన్నే ప్రభాకర్ ఆధ్వర్యంలో ఎల్లారెడ్డి అంబేద్కర్ చౌక్ నుండి గాంధీ చౌక్ పోలీస్ స్టేషన్ రామాలయం వరకు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ఆదేశాల మేరకు 5K run నిర్వహిస్తున్నట్లు voters education and electoral participation ప్రోగ్రాంలో భాగంగా I vote for sure అనే అంశంతో ర్యాలీ నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ ర్యాలీలో డిగ్రీ మోడల్ కాలేజీ, గురుకుల, కేజీబీవీ పలు పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు ప్లకార్డ్స్ తీసుకుని నినాదాలు చేస్తూ భారీ ఎత్తున ర్యాలీ చేశారు. ఈ కార్యక్రమంలో అల్లం మహేందర్, SI Bojja Mahesh, municipal manager Vasanthi, degree college principal ప్రవీణ్లతో పాటు పలు శాఖల అధికారులు 5K run నిర్వహించారు.
విక్రమార్కుల ఓటు వేయి, ప్రజాస్వామ్యానికి పునాది.
కమిషన్ ఆఫ్ ఇండియా వారి యొక్క ఆదేశాల మేరకు, మరి మన జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు వారు ఇచ్చిన ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు మన ఎల్లారెడ్డి కాన్స్టిట్యుయెన్సీలో 5K run నిర్వహించడం జరుగుతుంది. ఏంటంటే నిర్భయంగా తర్వాత నిష్పక్షపాతంగా ఓటు వేసి మన ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి వాళ్ళు ఇచ్చిన ఆదేశాల మేరకు చేయడం జరుగుతుంది. ఇందులో అందరూ కూడా మన ఎంప్లాయీస్, తర్వాత విద్యార్థిని విద్యార్థులు, పోలీస్ పీపుల్స్ అందరూ ప్రతి ఒక్కరూ ఇందులో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తాము. Thank you.
కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గంలో భారతదేశ ఎన్నికల సంఘం, తెలంగాణ రాష్ట్ర ఎన్నికల సంఘం, కామారెడ్డి జిల్లా కలెక్టర్ జితేష్ పాటిల్ ఆదేశాల మేరకు 5K run Yellareddy RDO మన్నే ప్రభాకర్ ఆధ్వర్యంలో ఎల్లారెడ్డి అంబేద్కర్ చౌక్ నుండి గాంధీ చౌక్ పోలీస్ స్టేషన్ రామాలయం వరకు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ఆదేశాల మేరకు 5K run నిర్వహిస్తున్నట్లు voters education and electoral పార్టిసిపేషన్ ప్రోగ్రాంలో భాగంగా I vote for sure అనే అంశంతో ర్యాలీ నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ ర్యాలీలో డిగ్రీ మోడల్ కాలేజీ, గురుకుల, కేజీబీవీ పలు పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు ప్లకార్డ్స్ తీసుకుని నినాదాలు చేస్తూ భారీ ఎత్తున ర్యాలీ చేశారు. ఈ కార్యక్రమంలో అల్లం మహేందర్, SI Bojja Mahesh, municipal manager Vasanthi, degree college principal ప్రవీణ్లతో పాటు పలు శాఖల అధికారులు 5K run నిర్వహించారు.
నేనుండనా మీకు?
విక్రమార్కుల ఓటు వేయి, ప్రజాస్వామ్యానికి పునాది.
కమిషన్ ఆఫ్ ఇండియా వారి యొక్క ఆదేశాల మేరకు మరి మన జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు వారు ఇచ్చిన ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు మన ఎల్లారెడ్డి కాన్స్టిట్యుయెన్సీలో 5K run నిర్వహించడం జరుగుతుంది. ఏంటంటే నిర్భయంగా తర్వాత నిష్పక్షపాతంగా ఓటు వేసి మన ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి వాళ్ళు ఇచ్చిన ఆదేశాల మేరకు చేయడం జరుగుతుంది. ఇందులో అందరూ కూడా మన ఎంప్లాయీస్, తర్వాత విద్యార్థిని విద్యార్థులు, పోలీస్ పీపుల్స్ అందరూ ప్రతి ఒక్కరూ ఇందులో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. Thank you.